ఏమిటి, ఎక్కడైనా పరమేశ్వరుడికి అభిషేకం చూసాం కదా, ఏమిటి నందీశ్వరుడికి విశేషమైన అభిషేకం అంటున్నారు అనుకుంటున్నారు కదా. శివతత్వంలో నందీశ్వరునికి ఒక ప్రత్యేకమైన స్థానం ఇచ్చారు పరమేశ్వరుడు. ఎందుకంటే ఆ పరమేశ్వరుని తన యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసల్లో ఆయన్ను నిలుపుకున్నాడు కనుక ఆ నందికి ఈశ్వర తత్వాన్ని ప్రసాదించి నందీశ్వరుని చేశాడు. అంతటి మహాభాగ్యాన్ని పొందిన నందీశ్వరునికి మన అరుణాచల క్షేత్రంలో అమావాస్య ముందు వచ్చేటటువంటి త్రయోదశి తిథి, అలాగే పౌర్ణమి ముందు వచ్చేటటువంటి త్రయోదశి తిథి, దీన్ని వారు ప్రదోష సమయంలో నందీశ్వరునికి విశేషమైనటువంటి అభిషేకాలు చేస్తారు. ఎంత విశేషం అంటే ఎక్కడా కూడా కనివిని ఎరుగునటువంటి అభిషేకాన్ని నందీశ్వరునికి చేయడం మనం చూస్తాం. ఈ తిథి అమావాస్య ముందు వచ్చేటటువంటి తిథి కానీ, పౌర్ణమి ముందు వచ్చే తిథి కానీ, అది శనివారం నాడు దాన్ని మనం శని త్రయోదశిగా పిలుచుకుంటాం. ఆ రోజు విశేషమైన అభిషేకాలు జరుగుతాయి. కారణం, జన్మరాహిత్య మనకు నవగ్రహాలతో ఉండేటువంటి కర్మల నుండి ఆ రోజు విముక్తి పొందడానికి ఆ నందీశ్వరుని అభిషేకం తిలకించినట్లయితే వేగవంతంగా మనకున్నటువంటి గ్రహ బాధల నుండి విముక్తిని పొందుతాం. అంతటి మహద్భాగ్యాన్ని పొందినటువంటి ఈ అభిషేకం తిలకించాలంటే ప్రతి ఒక్కరు కూడా అరుణాచల క్షేత్రానికి వెళ్ళినట్లయితే త్రయోదశి తిథి సాయంకాలం సుమారుగా ఆ రోజు ఉన్నటువంటి టైంను బట్టి మూడు గంటల నుండి ఆరు ఆరున్నర మధ్యలో ఆ నందీశ్వరుడికి అభిషేకం జరుగుతుంది. మన రాజగోపురం తూర్పున ఉండేటటువంటి రాజగోపురం నుండి మనం ఆలయంలోకి ప్రవేశించినప్పుడు ముందుగా వచ్చేది ఒక పెద్ద నంది ఉంటుంది. ఆ కుడివైపున పాతాళలింగం ఉంటుంది. అక్కడ నందికి భక్తి పారవస్యంతో భక్తులందరూ కూడా విశేషంగా అభిషేకం చేయడం తిలకించి ఆనందంలో పరవశిస్తారు. అలాగే కొద్ది ముందుకు వెళ్ళిన తర్వాత కిలిగోపురం దగ్గర కూడా ఒక నంది నందికి అభిషేకం కూడా జరుగుతుంది. అలాగే కొద్దిగా దేవాలయ ప్రాకారంలో ధ్వజస్తంభం దగ్గర ఉండేటటువంటి నందీశ్వరుడికి కూడా అభిషేకాన్ని చేయడం మనం చూస్తాం. ఇంతటి అదృష్టాన్ని చూడాలంటే అరుణాచల క్షేత్రంలో ప్రదోష సమయంలో త్రయోదశి తిథి నాడు ప్రతి ఒక్కరు వెళితే ఈ యొక్క భాగ్యాన్ని తిలకించే అదృష్టాన్ని మీరు అందరూ కూడా పొందుతారు.
ఎవరైతే సమస్యలతో బాధపడుతూ ఉంటారో వారు అరుణాచల క్షేత్రానికి ఈ త్రయోదశి తిథి నాడు ప్రదోష సమయంలో నందీశ్వరునికి అభిషేకాన్ని చూసి అక్కడ హారతులు తీసుకుని గిరి ప్రదక్షిణ మొదలు పెడతారో, అలా ప్రతీ నెల అంటే మూడు నెలలు వరుసగా చేస్తారో వారికి ఉండేటటువంటి సమస్యను తగ్గించుకోగలుగుతారు. ఆ తీవ్రత తగ్గి మీకు జీవితంలో సుఖ సంతోషాలు ప్రాప్తించడానికి ఆ నందీశ్వరుడు అనుగ్రహం పొందుతారు. ఇది చాలా విశేషమైన అభిషేకం. అలాగే ఈ నందీశ్వరుడికి పరమేశ్వరుడికి ఉన్నటువంటి తత్వంలో సాక్షాత్తు పరమేశ్వరుడే నందీశ్వరుడికి ఇచ్చినటువంటి ఒక వరం అన్నమాట. ఇలాంటి అభిషేకాన్ని తిలకించి తరించి ప్రతి ఒక్కరి భక్తుల జీవితాల్లో కూడా ఆనందమయం చేసుకోవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.